పోయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ మరో దినాన్ని ప్రభు తన కృప ద్వారా మనకు అనుగ్రహించి ఉండగా ఆయన సన్నిధిలో చేరి వచ్చినటువంటి మనం ఎంతైనా ధన్యులం. ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రేమినటువంటి వారులరా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన, దయచేసి ఐదో వాక్యము, the book of Psalms thirty seventh Psalms and fifth word. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. పిల్లరా, భక్తుడైన దావీదు దేవుని ప్రజలమైనటువంటి మనకి ఓ శ్రేష్టమైనటువంటి మాటలను వ్రాస్తున్నాడు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. మన జీవితాలలో మన మార్గమును దేవునికి అప్పగించినట్లయితే, ఆయనను ఆయనకు మన మార్గమును అప్పగించుకొని ఆయన నమ్ముకుంటే ఆయన మన కార్యాలని నెరవేరుస్తాడు అని రాస్తున్నాడు. నిజమే, జనులు ప్రేమైనటువంటి వారులరా, వారు వారు తమ మార్గములను చెరిపి వేసుకున్నారంట. ఆదికాండం ఆరో అధ్యాయం పన్నెండవ వాక్యంలో జనులు తమ మార్గములను చెరిపి వేసుకున్నారు అని మనం చూస్తూ ఉన్నాం. జనులు వారి వారి మార్గాలను చెరిపి వేసుకుంటున్నారు, దేవునికి అప్పగించట్లా. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చుము. దేవుని సన్నిధిలో వారి మార్గమును దేవునికి అప్పగించుకోకుండా వారి మార్గాలను చెరిపి వేసుకొని ఆయన నమ్ముకోకుండా లోక సంబంధమైనటువంటి మనసు కలిగినటువంటి వారై నడిపించబడుతున్నారు. అందుకే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, జనుల కార్యాలు సఫలపరచబడట్లా. ఎందుకు మన కొందరి జీవితాలలో ఎందుకు కార్యాలు సఫల సఫలపరచబడట్లేదంటే మన మార్గమును ఆయనకు అప్పగించుకునేటటువంటి వారిగా ఉండట్లేదు. అంత మాత్రమే కాదు, ఆయన నమ్ముకునేటటువంటి అనుభవంలో లేకుండా పోతున్నారు.
వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే యాకోబు తన జీవితంలో తల్లిని, తండ్రిని, అన్నదమ్ముల్ని, తన దేశమును, తన ప్రాంతమును, తన బంధువులను విడిచిపెట్టి బయలుదేరి ప్రేమైనటువంటి వారులరా హారాన్లో ఉన్నటువంటి పద్దనరాముకు వెళుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. వెళుతున్నటువంటి ఈ మార్గంలో దేవునికి తన మార్గమును అప్పగించుకున్నట్లుగా మనం గమనించగలుగుతూ ఉన్నాం. దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఆదికాండం దయచేసి ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవయ్యవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాట చెబుతున్నాడు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైండి నేను వెళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారం, ధరించుటకు వస్త్రము నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును అని దేవునికి తన మార్గమును అప్పగించుకున్నట్లుగా మనం గమనించగలుగుతున్నా. దేవునికి తన మార్గాన్ని అప్పగించుకున్నాడు. ఖాళీ చేతులతో వెళుతున్నాడు, రిక్తహస్తాలతో వెళుతున్నాడు. ఎవరు తనను ఆదరించేవారు, ఓదార్చేవారు లేరు. చేతికర్ర సహాయంతో మాత్రమే వెళుతున్నాడు. వెళుతున్నటువంటి ఈ మార్గంలో యాకోబు దేవునికి తన మార్గమును అప్పగించుకున్నాడు. ఎప్పుడైతే తన మార్గాన్ని దేవునికి అప్పగించుకున్నాడో ఆశ్చర్యం ఏమిటంటే చేతి కర్ర సహాయంతో వెళ్ళినటువంటి యాకోబు తన జీవితంలో మరలా ఇరవై సంవత్సరాల తర్వాత ఓ విస్తారమైనటువంటి ఆస్తి కలిగినటువంటి వాడై మరలా తన తండ్రి ఇంటికి వెళుతున్నట్లుగా మనం వాక్యములో చూడగలుగుతున్నాం. అందుకే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, అక్కడ దావీదు కీర్తనాకారుడైనటువంటి దావీదు అంటున్నాడు ముప్పై ఏడు ఐదులో, నీ మార్గమును ఆయనకు అప్పగించుము, ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును సఫలపరుస్తాడు, లేకుంటే నెరవేరుస్తాడు అని రాస్తున్నాడు. ఆయన నీ కార్యములను నెరవేర్చాలి అంటే, ఆయన నీ కార్యము నెరవేర్చాలి అంటే ఒకటి నీ మార్గమును ఆయనకు అప్పగించుకోవాలా, రెండవది దేవుని సంపూర్ణముగా నమ్మిన అనుభవంలోనికి వెళ్ళాలి. అందుకే యాకోబు ఓ విస్తారమైనటువంటి దీవెనలతో నింపబడ్డాడు. ఈరోజు మన జీవితాలలో మన మార్గమును దేవునికి అప్పగించకపోతే మనం ఎంత మాత్రమో మన కార్యాలు నెరవేర్చబడవు. ప్రేమైనటువంటి వారు, మనం ఒకటి అనుకుంటే మరొకటి అవుతుంది. ఎందుకు మన కార్యాలు సఫలపరచబడట్లా, మన కార్యాలు నెరవేర్చబడట్లా? ఎందుకు అంటే మన మార్గమును దేవునికి అప్పగించుకునేటటువంటి అనుభవంలో లేకుండా ఉన్నామేమో. ఈ దినమందైనా మనము మన మార్గమును దేవునికి అప్పగించుకోగలిగితే నా దేవుడు నిశ్చయముగా నీ కార్యములను నెరవేర్చగలిగిన వాడు. దైవ గ్రంథములో నుండి ఇంకొక మాటను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. చదువుదాం ఆ మాటను ఒకసారి. రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము దయచేసి రెండవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వాక్యాలను గమనిస్తూ ఉంటే అక్కడ ఓ శ్రేష్టమైన మాటని వ్రాస్తున్నాడు. రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయం ఒకటి నుంచి మూడవ వాక్యం. దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గము నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నింటిలో వివేకముగా నడుచుకుందువు. నీ మార్గమును ఆయనకు అప్పగించు. ఆయన మార్గములలో నీవు నడిచిన ఎడల, ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని చేయటానికి పూనుకున్నా సఫలపరచబడుతుంది, ఎక్కడ లేకుండా నెరవేర్చబడుతుందని దావీదు చివరిగా చనిపోతున్నటువంటి ఆ స్థితిలో ప్రేమైనటువంటి వారులారా తన కుమారుడైనటువంటి సొలొమోనుకి చెబుతున్నాడు ఈ మంచి మాటలు. నీ మార్గమును యెహోవాకు అప్పగించు. నీవు నీ మార్గమును ఆయన మార్గములలో నీవు నడిస్తే నీవేం చేసినా ఎక్కడున్నా ఆ కార్యాలన్నీ సఫలపరచబడతాయి అని చివరి మాటలు తన కుమారుడికి చెబుతున్నాడు. ప్రేమైనటువంటి వారులారా, నిజమే, తండ్రి మాట ప్రకారం నడిపించబడ్డాడు సొలొమోను.
తన మార్గమును దేవునికి అప్పగించుకున్నాడు. అందుకే విస్తారమైన జ్ఞానము కలిగినటువంటి వాడిగా మార్చబడ్డాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవునికి మన మార్గమును అప్పగించగలిగితే మన జీవితాల్లో కూడా దావీదు నేర్పించినటువంటి మార్గములో, అనగా దేవుని మార్గమునకు మన మార్గమును అప్పగించగలిగిన వారిమైతే నిశ్చయముగా దయగలిగిన దేవుడు మన యొక్క కార్యములన్నీ నెరవేర్చగలిగిన వాడు. దావీదు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ దేవుడు తోడైండి అన్ని విషయాలలో జయం పొందుతూ ఉన్నాడు అని మనం చూస్తూ ఉన్నాం. తన సంగతులనే తన కుమారుడైనటువంటి సొలొమోనుకు చెప్తూ ఉన్నాడు, నీ మార్గమును యెహోవాకు అప్పగించు. నీవు ఎక్కడ తిరిగినా, నువ్వేమి చేయడానికి పూనుకున్నా అన్నిటిలో నీ కార్యములను దేవుడు నెరవేర్చుతాడు అని చివరిసారిగా చివరిసారిగా ప్రేమైనటువంటి వారులరా దావీదు తన కుమారుడికి చివరి మాటలు చెబుతూ ఉన్నాడు. నిజమే, మన జీవితాల్లో కూడా మన మార్గమును దేవునికి అప్పగించుకొనిన వారిమైతే నిశ్చయముగా మన జీవితాలలో కనికర సంపన్నుడైన దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు చేసి ఆయన సన్నిధిలో మనలను స్థిరపరచగలిగిన దేవుడు. ప్రేమైనటువంటి వారులారా, వ్యర్థతను విడిచిపెట్టి ఎందుకు మన జీవితాల్లో మన కార్యాలు నెరవేర్చబడట్లేదు అంటే మన మార్గమును దేవునికి అప్పగించుకున్న వారిమై ఉండట్లేదేమో. యాకోబు తన మార్గమును దేవునికి అప్పగించుకున్నాడు. అందుకే శ్రేష్ఠుడైన దేవుడు విస్తారమైన దీవెనలతో నింపాడు. సొలొమోను తన మార్గమును దేవునికి అప్పగించుకున్నాడు. తన తండ్రి నేర్పించిన మార్గములో నడిపించబడ్డాడు. అందుకే విస్తారమైనటువంటి జ్ఞాన సంపత్తిని సంపాదించుకోగలిగాడు సొలొమోను. ఇంకొక మాటని నేను చూపించి ప్రేమైనటువంటి వారలరా నేను ముగిస్తా. దైవ గ్రంథములో నుండి దైవ గ్రంథములో నుండి సమూయేలు మొదటి గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఆరో వాక్యంలో ఇంకొక మాట రాస్తుంది. ఏమంటే, ఇదిగో ఈ పట్టణములో దైవజనుడు ఒకడున్నాడు, అతడు బహుగనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. మనము వెళ్ళవలసిన మార్గము మార్గమును అతడు మనకు తెలియజేవు తెలియజేయునేమో, అతని యొద్దకు వెళ్ళుదము రండని చెప్పెను. ప్రేమైనటువంటి వారులరా, మనకు బాగా తెలిసిన సంభవాలు ఇవన్నీ. సొలొమోను సారీ సౌలు తన తండ్రి గాడిదలు పోతే ఆ గాడిదలు వెతుక్కుంటూ సౌలు అతని పనివాడు తిరుగుతూ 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 వెళుతున్నాడు. తిరుగుతూ తిరుగుతూ వెళుతుంటే అదిగో వారి ఎదుట రామా అనేటటువంటి పట్టణం ఉంది. ఆ పట్టణములో ఘనుడైనటువంటి దైవజనుడు అనగా సమూయేలు ఉన్నాడు. ఈ సంగతి ఎవరికి తెలుసు అంటే సౌలు యొక్క పనివాడికి తెలుసు. నేను అంటాను సౌలుకి తెలియట్లా. చాలామంది జీవితాలలో దైవజనుడు, యోగ్యుడైన దైవజనుడు ఎవరో తెలియ అర్థం కావట్లా. ఏదో సేవకులు అంటే సేవకులు అనుకుంటున్నారు కానీ పనివాడికి బాగా అర్థమవుతుంది. అందుకే సౌలుతో అంటున్నాడు, అయ్యా ఇదిగో ఈ పట్టణంలో ఘనుడైనటువంటి దైవజనుడు ఒకడున్నాడు, ఆయన దగ్గరికి మనం వెళదాము. ఆయన దగ్గరికి వెళితే మనము వెళ్ళవలసిన మార్గము మనకి ఖచ్చితంగా తెలియజేస్తాడు అని సౌలుతో చెబితే బయలుదేరి సౌలు సౌలు పనివాడు ఇద్దరు కలిసి దైవజనుడి దగ్గరికి వెళ్ళారు. నిజమే, దైవజనుడు సౌలు వెళ్ళవలసిన మార్గాన్ని దిశానిర్దేశమును చేసినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. మన మార్గమును దేవునికి అప్పగించితే ఆయన మన కార్యాలను నెరవేర్చగలిగిన వాడు. దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. దైవజనుడు కొన్ని సంగతులు చెప్పాడు. ఇప్పుడు చివరికి అంటున్నాడు, నీ గాడిదలు నీ ఇంటికి వచ్చాయి, నీ క్షేమంగా వెళ్ళు అంటున్నాడు. పిల్లరా, దేవుడే సౌలు ఏర్పరచుకొని ఇశ్రాయేలీల మీద రాజుగా చేశాడు. ఇది అట్లా ఉంచితే ఎప్పుడైతే దైవజనుడి దగ్గరికి వెళ్ళాడో, దైవజనుడి దగ్గరికి వెళ్ళి దేవునికి తన మార్గమును అప్పగించుకున్నాడో అతని జీవితంలో శ్రేష్ఠుడైన దేవుడు ఓ శుభవర్తమానాన్ని ఆ తెలియజేశాడు. ఈరోజు కూడా దేవునికి మన మార్గమును అప్పగించుకున్న వారిమైతే, దేవుని సన్నిధిలో నిలవగలిగిన వారిమైతే శ్రేష్ఠుడైన దేవుడు మన మార్గాలను ఓ దీవించి మన కార్యాలను నెరవేర్చి మనకు ఒక శుభవర్తమానమును మన జీవితాల్లో వినిపించేటట్లుగా చేయగలిగిన వాడు. కనుక ప్రేమైనటువంటి వారు, మన జీవితంలో ఎంత మాత్రము ఆ మన మార్గములలో మనం నిలవక, మన మార్గములను చెరిపి వేసుకోక, మన మార్గములను శాపమునకు అప్పగించుకోక, ప్రేమైనటువంటి వారులారా, దైవ చిత్తానికి మనలను మనం అప్పగించుకున్న వారిమైతే దేవుని మార్గంలో నిలిచిన వారిమైతే, దేవుని సన్నిధిలో మనం నిలిచిన వారిమైతే నిశ్చయముగా మహిమ కలిగిన దేవుడు మన జీవితాలలో అద్భుతాలు చేయగలిగిన వాడు. అందుకే ఎప్పుడైతే మనము ఆయన మార్గానికి మనం అప్పగించుకోగలగాల. ప్రభు అంటున్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మార్గములో మనం నడవాల. యేసు దేవుడని ఎరిగి ఆయన మార్గములో నడవగలిగితే, యేసే దేవుడని నడవగలిగి నడవగలిగితే, ఆయన పరిశుద్ధ సన్నిధిలో నీవు నిలవగలిగితే నా దేవుడు ఎన్నడు నిన్ను సిగ్గుపరచడు. నా దేవుడు నీ కార్యాలన్నిటినీ సఫలపరిచి ఓ బహుదీవెనకరంగా మార్చగలిగిన వాడు గనుక ఈ ఉదయకాలంలో నీ మార్గాన్ని శ్రేష్ఠుడైన దేవునికి అప్పగించుకొని ఆయన రాజ్యం కొరకు మనలను మనం సిద్ధపడదుము గాక. ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి అయ్యా, అదిగో ప్రభా, గతించినటువంటి రాత్రంతయు మీరు మమ్మల్ని కాపాడారయ్యా. ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు తండ్రి. ఇదిగో ప్రభా, సజీవులుగా నిలవబెట్టి ఇవే కోనే ప్రభువా మీ సన్నిధిలోనికి సమకూర్చి సమీపింపచేసి నడిపించినందుకు స్తోత్రాలు తండ్రి. సజీవులు సజీవులే కదా మిమ్మల్ని స్తుతించేది. మృతిలో నుండి మీకు స్తుతి కలగదని, పాతాళంలో నుండి మీకు స్తుతి రాదని మీరైతే మమ్మలను ఈ దినమున ప్రభువా మమ్మలను మీ సన్నిధిలోనికి నడిపించినందుకు స్తోత్రాలు. ఈ దినమున కావలసినటువంటి నూతనమైన కృపతో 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 ప్రభువా మీరు మమ్మల్ని నింపండి అయ్యా. నూతనమైన అభిషేకముతో ప్రభువా మీరు మమ్మల్ని నింపండి అయ్యా. మా ప్రతి విధమైన బలహీనతలన్నీ మీరు తొలగించండి. ఓ మీకు విరోధకరమైన ప్రతి సంగతిని దూరపరిచి, సంపూర్ణపరిచి, శుద్ధీకరించి, నూతనపరిచి, ఏది ఏమైనప్పటికీ ప్రభువా మా మార్గములను మీకు అప్పగించుకొని ప్రభువా మిమ్మల్ని నాయన నమ్ముకొని మీ సన్నిధిలో నిలిచిన వారిమైతే మా కార్యములన్నీ నిశ్చయముగా మీరు నెరవేర్చగలిగిన దేవుడు అయినందుకు మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో అటు బలమైన కార్యాలు జరిగించి శ్రేష్టమైన ఈవులతో దీవెనలతో నింపమని చేరువచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. వినిన మాటల ప్రకారం ఆత్మీయ జీవితాలు కట్టుకున్నట్టుకు సహాయం చేయండి. మహిమ కలిగిన దేవా, ఇదిగో ప్రభువా, ఈ దినము కూడా మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తున్నాను. మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి మార్గాల్లో మీ కాపుదల దయచేయండి. పొంచి ఉన్న కీడపాయాలన్నీ తొలగించండి. వారు చేస్తున్నటువంటి చేతి పనులను తండ్రి, వారి ఉద్యోగాలను నాయన, వారి వ్యాపారాలను తండ్రి మీరు తోడండి. మీ గొప్ప జయాన్ని ఇచ్చి కనికరంతో నింపి నానాటికి మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని, దీవించమని కృపగలిగిన హస్తాల్లో మమ్మల్ని అందరినీ మీ హస్తాల్లో సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఆయన రాజ్య పర్యంతము వరకు ఆయన మార్గములకు మనలను అప్పగించుకొని ఓ మన కార్యాలన్నిటిని ప్రభు నెరవేర్చి కృపలతో బలపరచునుగాక. ఆమెన్. Praise the Lord.